ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నిన్న రీసెంట్ గా కర్ణాటకలోని విధానసభలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, అటవీ శాఖ మంత్రులతో కలిసి కూర్చొని ఆరు కుంకి ఏనుగుల్ని మన రాష్ట్రానికి రప్పించారు.
ఉమ్, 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 ఉమ్,
యాక్చువల్లీ కుంకి ఏనుగులతో మనకు వచ్చిన ఆ గతంలో ఒప్పందం ఇది. అంటే ఇక్కడ తాజాగా గ్రామాల్లో ఈ అటవీ ఏనుగులు ఏవైతే ఉంటాయో అవి పంట నాశనం చేయడం, ప్రజల్ని చంపేయడం అయితే జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ సమస్యని పరిష్కరించడానికి పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకున్నారని తేలింది.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ అభిప్రాయం ఏంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కుంకి ఏనుగులు తీసుకురావడానికి?
పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా అది రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని తీసుకుంటారు. గతంలో కర్ణాటక గవర్నమెంట్ సిద్ధరామయ్య గారితో పవన్ కళ్యాణ్ గారు అడిగారంట, మాకు ఇలాగ ఏనుగులు కావాలని. నిన్న ఆయన మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు అడిగారు మాకు ఈ ఈ అంటే ఏనుగులు కావాలని. ఆయన కోరిక మేరకు మేము తెప్పించాము. అలాగే కొన్ని స్టేట్లకు కూడా ఇచ్చాము. దాంట్లో ముఖ్యంగా ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కే ఇస్తున్నాం మేము, అది పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు అని కర్ణాటక సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు ఈ ఏనుగులు తీసుకొని రావడం మన ఆంధ్రప్రదేశ్కి చాలా ఉపయోగకరం.
వీటి వల్ల ఉపయోగం ఉందంటారు? అంటే ముఖ్యంగా ప్రాణహాని ఎక్కువ జరుగుతుంది, పంట నష్టం ఎక్కువ జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్.
అంటే అటవీ ప్రాంతాలు మనకు ఉన్నాయి కదా, అరకు, పాడేరు, మన్యం, పార్వతీపురం ఇటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. మరి ఈ సమస్య అనేది పరిష్కారం అవుద్దంటారా పవన్ కళ్యాణ్ గారి అయితే?
ఉండిద్దండి. ఏనుగులు ఏంటంటే మామూలుగా విడిగా ఈ పంటను నాశనం చేసే ఏనుగుల్ని ఈ తరుముతాయి. ఎన్ని ఏనుగులు వచ్చినా కానీ ఈ వాటిని తరుముతాయి. అందుకనే వీటిని తీసుకొని రావడం జరిగింది. వీటి వల్ల ఉపయోగం ఉండిద్ది రైతులకు కానీ అటవీ ప్రాంతంలో ఉండే వాళ్ళకి కానీ అందరికీ ఈ ఏనుగుల వల్ల ఉపయోగం ఉండిద్ది. ఉపయోగం ఉంటేనే కదా పవన్ కళ్యాణ్ గారు తీసుకొని వచ్చింది.
అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కూడా చాలా మంది కూడా ఈ అటవీ ఏనుగులు గుంపులు దాడులు చేయడం వల్ల చాలా మంది చనిపోయారని చెప్పి ఆ కంప్లైంట్లు అటవీ సంరక్షణ మంత్రి అయిన మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన దృష్టికి వచ్చినాయి.
ఉమ్, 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 ఉమ్.
ఇప్పుడు ఆ సమస్యను పరిష్కరించడం పవన్ కళ్యాణ్ గారు ఎలా చూడొచ్చు అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ రైతుల సమస్యలు అలాగే అటవీ ఈ పంట నష్టం జరగటం చాలా వరకు వాళ్ళ సమస్యలు దీనివల్ల పరిష్కారం అవుతాయి. ఇంకా ఈ కొన్ని ఏనుగులే వచ్చినాయి, ఆరో ఏడో వచ్చినట్టున్నాయి. ఇంకా కూడా మరిన్ని ఏనుగులు తీసుకొని రావడానికి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నిస్తున్నారు. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని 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 దిక్కుల వీటికి తగు జాగ్రత్తలు, వీటికి అంటే ఆ ఏనుగుల సంరక్షణ అవి జాగ్రత్తగా చూసుకుంటా వీటి వల్ల అన్ని రకాలుగా రైతులకి మేలు కలిగిద్దని ది ఉప ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఆ కీలక బాధ్యతలు ఆ మంత్రిత్వ శాఖలో ఉన్నారు కాబట్టి ఆయన కర్ణాటక గవర్నమెంట్ మాట్లాడి ఈ పని చేయడం చాలా ఉపయోగకరం.
పవన్ కళ్యాణ్ గారు తాజాగా చూసుకుంటే ఇటు అటవీ సంరక్షణ కోసం ఈ పేద గ్రామాల్లో ఉన్న ప్రజలు కాపాడడానికి కుంకు ఏనుగులు తీసుకొచ్చారు. ఇంకోవైపు తాజాగా నిన్న కలి నియోజకవర్గంలోని రావి వలస అనే భవానీ థియేటర్లో పవన్ కళ్యాణ్ గారు వీడియో కాన్ఫరెన్స్, అంటే డైరెక్ట్ గా గ్రామాల్లో ఉన్న ప్రజలతో సమస్యల గురించి మాట్లాడడానికి ఒక థియేటర్ను బుక్ చేసి అక్కడ దాదాపుగా మూడు వందల మందిని పురమాయించి నేరుగా వాళ్ళతో మాట్లాడారు వీడియో కాన్ఫరెన్స్ లో.
ఉమ్, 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 ఉమ్.
మీ సమస్య ఏంటి, మీ సమస్య ఏంటి అన్నట్టు ఎలా అనిపిస్తుంది ఈ కొత్త విధానం తీసుకురావడం అనేది?
ఇది అన్ని దిక్కులు అమలు చేయాలండి. ఇప్పుడు నేరుగా ప్రజలు సమస్యలు ఆ కాన్ఫరెన్స్ లో, వీడియో కాన్ఫరెన్స్ లో కనుక్కొని అడిగి తెలుసుకొని అవి live లోనే సాల్వ్ చేసే ప్రక్రియ ఇప్పుడు అంతా రాబోయే రోజుల్లో అంతా ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఏ పనైనా ఇప్పుడు అంతా ఆన్లైన్ అంతా వాటిలోనే జరుగుతుంది. ఇప్పుడు పెద్ద మామూలుగా అమెరికాలో ఉన్న వాళ్ళతో కూడా ఇక్కడ ఉన్న వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడతాం. అలాగే ఆ నియోజకవర్గ ప్రజలతో పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసి ప్రజల సమస్యలతో అడిగి తెలుసుకొని సాల్వ్ చేయడం అనేది చాలా ఉపయోగ మంచి కార్యక్రమం.
ఈ పైలట్ ప్రాజెక్ట్ అనేది ఇప్పుడు టెక్కలి నియోజకవర్గంలో రావివలసలో మొదలు పెట్టారు కదా, ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కూడా ముఖ్యంగా అభివృద్ధి పనులు ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయి, ఎక్కడ ఎంత అభివృద్ధి చేయాలి, ఎక్కడ ప్రధాన సమస్యలు ఉన్నాయనేది ప్రజలతో మాట్లాడేటట్టు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం బట్టి మీ అభిప్రాయం ఏంటి? ఆయన ఖచ్చితంగా గ్రామాల అభివృద్ధి చేసి పేద ప్రజలందరికీ కూడా ఆ అన్ని సదుపాయాలు కల్పించుకోగలుగుతారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. దీనివల్ల అంతా ఉపయోగమే. దీనివల్ల ఇది స్టేట్ మొత్తం ఇంప్లిమెంట్ చేయాలా. అన్ని నియోజకవర్గాల్లో ఆయా గ్రామాల్లో అంటే వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళందరినీ ఒక ఒక చోటకి చేర్చి దాంట్లో ఎవరి సమస్యలు ఏమున్నాయో అడిగి నోట్ చేసుకోవడం మంచిది. దీనివల్ల చాలా వరకు ప్రజా సమస్యలు అనేవి సాల్వ్ అవుతాయని నేను అనుకుంటున్నాను.
ఫైనల్ గా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన శాఖల్లో భాగంగా అభివృద్ధి ఎలా చేస్తున్నారో, ఆయన పనితీరు ఎలా ఉందో ఒక మాటలో మీరేం చెప్తారు?
ఉప ముఖ్య పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా పదకొండు నెలలు అయిందండి బాధ్యతలు స్వీకరించి. రేపు జూన్ పన్నెండుకి వన్ ఇయర్ అయింది అనుకుంటా. ఆయన ఈ ఆయన బాధ్యతలు తీసుకున్న కాంచి ఆయన బాధ్యతలు ఆయన శాఖలకి న్యాయం చేస్తూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ ముందుకెళ్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాధ్యతలు ఆయన నిర్వర్తిస్తారు.